హాయ్ హలో అండి, అందరికీ నవరాత్రి మొదటి రోజు శుభాకాంక్షలు అండి. నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు శైలపుత్రి అంటే శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణ. నవదుర్గల్లో మొదటి అవతారమైన శైలపుత్రి దుర్గా పర్వతరాజ హిమవంతుని కుమార్తె. తపస్సు ఆచరించిన ఆమె శివుణ్ణి భర్తగా పొందింది. ఈ అమ్మవారిని పార్వతి, హైమవతి అని కూడా పిలుస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శక్తులను కలిగిన ఈ శైలపుత్రీదేవి వృషభ వాహనంపై తిరుగుతుంది. కుడి చేతిలో శివుని ఆయుధమైన త్రిశూలాన్ని ధరించి ఎడమ చేతిలో కమలం పట్టుకుంటుంది. పూర్వజన్మలో ఆమె దక్ష ప్రజాపతి కుమార్తె సతీవతి. తండ్రి ఇష్టం లేకపోయినా నిత్య శివ కుటుంబిణి అయిన అమ్మవారు శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఆ కోపం మనసులో ఉన్న దక్షుడు పెద్ద యజ్ఞం తలపెట్టి శివుణ్ణి సతీదేవిని ఆహ్వానించాడు. పుట్టింటిపై ప్రేమతో పిలవకపోయినా అక్కడికి వెళ్ళిన సతీదేవిని అవమానిస్తాడు దక్షుడు. నిరీశ్వర యజ్ఞం ఎప్పటికైనా నాశనం అవ్వక తప్పదన అనే హెచ్చరికను లోకానికి ఇస్తూ అవమాన భారంతో కాలిగోటితో అగ్నిని సృజించి అందులో దూకి తనువు చాలిస్తుంది. సతీదేవి తనను దాక్షాయిని పేరుతో కీర్తించవద్దని, అలా పిలిచినప్పుడు వెంటనే దక్షయజ్ఞ వినాశిని అని పిలవాలని శాసించి అంతర్ధానమవుతుంది. ఆ తరువాత తిరిగి శివుడిని వివాహం చేసుకునేందుకు మేనక హిమవంతులకిచ్చిన మాట ప్రకారం వారికి కుమార్తెగా పార్వతిగా జన్మించింది. అమ్మవారు ఈమెని హైమవతి, శైలజ, శైలపుత్రి అని రకరకాల పేర్లతో కీర్తిస్తారు భక్తులు. శివమహాపురాణం, దేవీ భాగవతం వంటి ఇతర పురాణాల్లోనూ సతీ పార్వతీదేవిల కథలు మనం చూడవచ్చు. ఋతుచక్రానికి అధిష్టాన దేవత శైలపుత్రీదేవి నందిపై కూర్చొని మూలాధార చక్రానికి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ఈ అమ్మవారు లౌకికంగా తండ్రి హిమవంతుడు నుంచి భర్తను వెతుక్కుంటూ ప్రయాణించింది శివుణ్ణి. శైలపుత్రీదేవి మూలాధార చక్రాన్ని జాగృతం చేస్తుంది. ఈ అమ్మవారు ఉపాసన. అందుకే నవరాత్రి పూజలు చేసేవారు యోగులు ఈ అమ్మవారిని ఉపాసించి మూలాధార చక్రంపై దృష్టి కేంద్రీకరించి ధ్యానిస్తారు. ఇలా మూలాధార చక్రాన్ని ధ్యానం చేయడం ఆధ్యాత్మిక మార్గంలో తొలిమెట్టుగా చెప్తుంటారు. ఇది యోగ సాధనకు ప్రథమమైనది. శైలపుత్రీదేవి మూలాధార శక్తికి అధిష్టాన దేవత. ఎన్ని జన్మలకైనా శివకుటుంబిని కాబట్టి తన భర్త అయిన శివుణ్ణి వెతికి ధ్యానించి సొంతం చేసుకున్న ఈ అమ్మవారిని ఉపాసించడం ద్వారా తననే ఉన్న దైవాన్ని దర్శించవచ్చు అని చెప్తుంటారు.
తనలో తననే ఉంది. యోగపరంగా నవరాత్రుల్లోని మొదటి రాత్రి చాలా పవిత్రమైనది, కీలకమైనది. ఈ రాత్రి శైలపుత్రి దుర్గాదేవిని ధ్యానిస్తే ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవిని చేరుకునేందుకు సులభంగా ఉంటుంది అని అంటారు. ఆశ్వీజ శుక్ల పాడ్యమి రోజున ఈ అమ్మవారిని ధ్యానించడం ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుంది అని నమ్ముతారు. యోగ మార్గంలో ఉన్నవారు ఇంకా ఇంకా ఉన్నత ఆధ్యాత్మిక అనుభూతుల్ని అందుకోవాలని కోరుకుంటారు. అలాంటప్పుడు మూలాధార చక్రానికి అధిష్టాన దేవత అయిన శైలపుత్రి దేవిని ఉపాసిస్తే సస్వరూప జ్ఞానం పొంది ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానాలను చేరవచ్చు. శైలపుత్రి దుర్గాదేవి అచ్చంగా పార్వతీదేవి. శివమహాపురాణం ప్రకారం ఈ భూమి అంతా శైలపుత్రి దేవిలో నిబిడీకృతమై ఉంది. ఈ సృష్టిలోని ప్రకృతి అంతా ఆమె శరీరంలోనే ఉంది. శైలపుత్రి దేవి పృథ్వీతత్వం, సందర్భశుద్ధి అయిన గుణం, గ్రహణ భేద శక్తులతో ప్రకాశిస్తుంది. ఇదండి శైలపుత్రి దేవి గురించి మనము తెలుసుకున్నామండి వివరంగా ఈరోజు. ఇదండి ఇవాళ శైలపుత్రి దేవి అలంకరణ. అంటే బాలా త్రిపుర సుందరి దేవుని కూడా అంటారు. ఈ మొదటి రోజు ప్రసాదము తీపి బూందీ, శనగలు లేదా పెసరపప్పు పాయసం అండి. ఆరెంజ్ కలర్ శారీ అండి, అమ్మవారికి ఆరెంజ్ కలర్ వస్త్రము. ఇదండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో కలుద్దాము. ఇలాంటి వీడియోల కోసము ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదములు. ఓం శ్రీమాత్రే నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓకే, thank you. వాళ్ళందరికీ ధన్యవాదములు.